वै श्रवणाय कुर्महे समे कामान् कामकामाय मह्यं कामेश्वरो वै श्रवणो प्रचोदयात्। तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्रः प्रचोदयात्। सर्वकार्येषु सर्वदों श्री महागणपतिदेवताभ्यो नमो नमः। ध्यायामि ध्यायामि ध्यानं समर्पयामि। आवाहयामि समर्पयामि। ममोपार्ता समस्तदक्षे द्वारा श्री परमेश्वर प्रीत्यर्थं द्वीपे भरतवर्षे खण्डे मेरोः दक्षिणदिग्भागे शीर्षे मंगलवासरे शुभनक्षत्र शुभविष्पकरणे विशेष विशिष्टायां शुभतिथौ श्रीमान् श्रीमतः गोत्रोद्भवस्य पडिगशील गोत्रोद्भवस्य धनपाल सूर्यनारायण नामधेयस्य धर्मपत्नी मणिमाला नाम्न्याः अस्माकं सहकुटुम्बानां क्षेमस्थैर्यधैर्य विजय आरोग्य विद्यर्थं धर्मार्थ काम मोक्ष चतुर्विध पुरुषार्थ सिद्ध्यर्थं ये ग्रहाः अरिष्टस्थानेषु स्थिताः तेषां ग्रहाणाम् अत्यन्त अनुकूलता सिद्ध्यर्थं श्री महागणपति देवताम् उद्दिश्य श्री महागणपति देवता प्रीत्यर्थं यावच्चत्य ध्यानावाहन षोडशोपचार पूजां च करिष्ये। सर्वदीपानां धूपं श्री महागणपति देवताभ्यो नमो नमः। धूपमाघ्रापयामि। साक्षात् प्रत्यक्ष दीपं दर्शयामि। अमृतमस्तु अमृतोपस्तरमसि समर्पयामि। हस्तो प्रक्षालयामि। पात्रमदोपूर्णं ददाति मरुभ्यो सानीति एकदा ब्रह्मणपहरति एकदैव यजमानाय तेजो ददाति। मंगलं भगवान् विष्णु मंगलं मधुसूदना मंगलं पुण्डरीकाक्ष मंगलं गरुडध्वजा नीलाद्रिवासाय नित्याय परमात्मने बलभद्रसुभद्रसहिताय श्री जगन्नाथाय मंगलं। सर्वमंगलमांगल्ये शिवे सर्वार्थसाधके शरण्ये त्र्यम्बके देवी नारायण नमोस्ते। ओम श्री महासमर्पयामि। नीराजनां शुद्धवाचमनीयं समर्पयामि।
बोल गजानन महाराज की जय। गणपति बप्पा गणपति बप्पा।
అందరు హారతి తీసుకోండి. అక్షంతలు. ఓం దాదాపురస్తాద్యముదాజహారాచక్ర ప్రవిద్వాం శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమో నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఓం यानि कानि च पापानि जन्मान्तर्गतानि च तानि तानि प्रदक्षन्ति प्रदक्षिणपदे पदे पापोऽहं पापकर्माणां पापात्मा पापसंभवः। राज की जय, बोलो सीता रामचंद्र भगवान की जय, बोलो सत्य सनातन धर्म की, गो माता की, भारत माता की जय, श्री राम।
भारत माता की जय, जय माता। भारत माता।
చారి పక్కకు.
ఓకే, కొంచెం జరగండి కిరణ్, కొంచెం ముందు.
సార్ ఉండండి సార్. సార్ విజువల్ తీసుకున్నాను.
కంఠము ఎస్ అది అర్థమైంది. భారత్ ఇలా భారతదేశం ఇంత ప్రతిష్టగా, అంటే పటిష్టంగా ఉందంటే అదే రెండు కారణం. జాతీయ
ఓకే అన్న.
జై గణేష్. అవకాశము వదులుకున్న గణేశ.
జై గణేష. గణపతి నవరాత్రుల శుభ సందర్భంగా తెలంగాణ యూనివర్సిటీ క్యాంపస్లో ఈరోజు గణేష్ మండపం సందర్శన చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆ గణేశుడి ఆశీర్వాదము ప్రజలందరిపైన ఉండాలని కోరుకుంటూ, గణపతి నవరాత్రుల పండుగ శుభ సందర్భంగా యూనివర్సిటీ టీచింగ్ స్టాఫ్కు, మేనేజ్మెంట్ స్టాఫ్కు, ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆ విఘ్నేశ్వరుడి అంటే తొలి పూజ చేసేది మనం గణపతికే. అన్ని విఘ్నాలు తొలగాలని మనం గణేశుడి పూజ చేస్తాం. ఈ యూనివర్సిటీలో ఏదైతే కొన్ని విఘ్నాలు ఉన్నాయో, అంటే ఇంకా కొన్ని కోర్సెస్ రావాలి, యూనివర్సిటీ తెలంగాణలో ఒక గొప్ప పేరు తెచ్చుకునాలని మనం అందరం కూడా గణేశుడిని కోరుకుందాం. ఎందుకంటే అదేవిధంగా సనాతన ధర్మం, హిందూ ధర్మం దినదినాభివృద్ధి చెందాలని, హిందూ ధర్మం పటిష్టం కావాలని, దాంట్లో మనమందరం కూడా పాత్రలు కావాలని మీ అందరి కోరుకుంటూ, మరొక్కసారి గణపతి నవరాత్రుల పండుగ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇందూరు జిల్లా ప్రజలందరికీ కూడా వినాయక నవరాత్రి యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ అందరూ బాగుండాలని ఉత్సవ కమిటీల వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసి నిత్యం కూడా వారికి పూజా కార్యక్రమాలు చేస్తూ, అన్నదాన కార్యక్రమాలు చేస్తూ జిల్లా వ్యాప్తంగా కూడా ఆ నిర్వహిస్తున్న ఉత్సవ కమిటీలో భాగంగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారితో ఇలా యూనివర్సిటీ, తెలంగాణ యూనివర్సిటీ జిల్లాకు ఒక ముఖ్యమైన, అంటే నిజామాబాద్ జిల్లా అంటే తెలంగాణ యూనివర్సిటీ అనే మారుపేరుగా ఉన్నది కాబట్టి అలాంటి యూనివర్సిటీలో ఉత్సవ కమిటీ వాళ్ళు నిర్వహిస్తున్న ఈ అన్నదాన కార్యక్రమం, అలాగే ఆ వినాయకుడి యొక్క ఆశీర్వాదం కోసం పాల్గొంటూ ఉత్సవ కమిటీ వాళ్ళకి పూర్తిగా కూడా వారికి అభినందన తెలియజేసుకుంటూ, ఎందుకంటే అన్ని దానాల కన్నా విద్యాదానం ముఖ్యం, అలాగే అన్నదానం ముఖ్యం. అటు విద్యాలయమైన విశ్వవిద్యాలయమైన ఈ తెలంగాణ యూనివర్సిటీలో అన్నదానం నిర్వహిస్తున్న ఉత్సవ కమిటీ వారికి భారతీయ జనతా పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.